Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. జన్మ, వ్యాధి, జర, మృత్యువు ఈ నాలుగు మనుషులందరికీ సహజంగా వచ్చే ప్రక్రియలు. అంటే పుట్టుక కావచ్చు, వయసు పెరగటం, వృద్ధాప్యం రావటం కావచ్చు, లేకపోతే అనారోగ్యం రావటం, లేదంటే ఆ తర్వాత చనిపోవటం. కానీ వీటన్నిటి గురించి అందరికీ ఏమైపోద్దో అన్న ఆందోళన ఉంటుంది. కానీ మాకేదన్నా వస్తే మాకేం చేసుకోవాలి, మా వెనకాల వాళ్ళకి మేము ఎటువంటి భరోసా ఇవ్వాలి అన్న ఆలోచన అందరికీ ఉండదు. ఒక్కసారి అటువంటి ఆలోచన ఉన్న వాళ్ళకి ఒక మార్గం చూపించేలాగా, అటువంటి ఆలోచన లేని వాళ్ళకి ఆ ఆలోచన ఎందుకు కలగాలి అని ఆలోచించే విధంగా ఒక ప్రేరణాత్మకమైన సందేశాన్ని తీసుకోవటానికి ఈరోజు మన మిత్రులు శ్రీ bandla shankar గారిని పిలవటం జరిగింది. bandla shankar గారు, జై శ్రీరామ్ అండి, నమస్కారం.
జై శ్రీరామ్ అండి, నమస్తే.
Thank you అండి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చినందుకు. సో యాక్చువల్లీ చాలామందికి ఈ insurance మీద చాలా అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు ఉండే చాలా మందిలో నేను కూడా ఉన్నా. కానీ మన హిందూ బంధువులందరికీ insurance అనేది ఒక ఉపయుక్తమైన ఒక వేదికగా ఉండాలని, ప్రతి ఒక్కళ్ళు ఉపయోగించుకోవాలనేది నా కోరిక. ఎందుకంటే మీరు నాకు చెప్పిన తర్వాత దాని ప్రాధాన్యత ఏంటనేది జీవితంలో నాకు అర్థమైంది. ఎందుకంటే వ్యాధి కావచ్చు, ముసలితనం కావచ్చు, మరణం కావచ్చు, ఇది మనం కంట్రోల్ చేసుకోగలిగింది కాదు, మనం ఆపగలిగేది కాదు. మహా అయితే జుట్టుకు రంగేసుకుని కాస్త వయసుని బయటోడికి తెలియకుండా ఆపగలరేమో, కానీ భగవంతుడికి తెలియకుండా విధిని తప్పించకుండా ఎవరూ తప్పించుకోలేరు.
అవునండి,
కాబట్టి ఈ జన్మ వ్యాధి జరా మృత్యు చక్రంలో పడిపోయే మనిషి తన భరోసా ఏ విధంగా వెతుక్కోవాలి, తన కుటుంబ సభ్యులకు ఎటువంటి భరోసా ఇవ్వాలి అనే దాని గురించి ఈరోజు మీరు చెప్తారని ఆశిస్తున్నా. సో మొదటగా insurance అంటే ఏంటండి, అది ఎన్ని రకాలు ఉంటుంది?
తప్పకుండా. ముందు hindu janashakthi ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబర్స్ ఉన్నారో అలాగే హిందూ బంధువులందరికీ కూడా జై శ్రీరామ్. insurance అనేది అనేది పెద్ద సబ్జెక్ట్గా అనుకుంటే అదొక పెద్ద భూతంలా కనబడుతుందండి. కానీ సింప్లిఫై చేసి మాట్లాడుకుంటే ఎలా ఉంటుందంటే, ఒక వ్యక్తికి కలిగే నష్టాన్ని పూడ్చేది insurance.
ఓకే
అది జీవితం పరంగా కావచ్చు, హెల్త్ పరంగా కావచ్చు, life risk or health risk, వీటికి కలిగే నష్టాన్ని పూరించేది insurance. ఇందులో రకాలు దాన్ని కేటగిరైజ్ చేస్తే మూడు రకాలు ఉంటాయండి: life insurance, health insurance, general insurance. So life insurance లో మళ్ళీ చాలా సబ్ కేటగిరీస్ ఉంటాయి, హెల్త్లో సబ్ కేటగిరీస్ ఉంటాయి, జనరల్లో ఉంటాయి. సో ఒక్కొక్క ఒక మనిషి తనకి జీవితంలో చాలా అంటే అనుకోని కష్టం ఎదురైనప్పుడు ఆ నష్టాన్ని కష్టాన్ని పూడ్చేది ఫస్ట్ ప్లేస్లో ఉండేది insurance.
ఓకే
ఉదాహరణకి నెలకు ఒక లక్ష రూపాయలు సంపాదించేవాడు అనుకోకుండా లైఫ్ రిస్క్ అయింది. వాళ్ళు ఏమనుకుంటారంటే నా వెనకాతల ఒక రెండు మూడు కోట్ల ఆస్తుంది లేదా పది కోట్లు ఆస్తుంది కదా అని అనుకుంటారు. కానీ వెనకాతల వాళ్ళకి ఎలా ఉంటుందంటే, అతను చనిపోయిన తర్వాత ఆ ఆస్తుల్ని అమ్మాలన్నా లేదా ఆ ఆస్తికి సంబంధించి క్రయ విక్రయాలు చేయాలన్నా చాలా ఇబ్బందులోకి వెళ్ళిపోతారు.
ఓకే
కోటి రూపాయల ఆస్తిని యాభై లక్షలకు అమ్ముకొని దాంతో బ్రతుకుతూ ఉంటారు. సో అలా ఉండకూడదని అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఒక టర్మ్ ప్లాన్ అనేది తీసుకోవాలి.
ఓకే.
అది లైఫ్ రిస్క్కి సంబంధించిన ప్లాన్ అన్నమాట. అలాగే వా అతనితో పాటు వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి అనుకోకుండా ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి హాస్పిటలైజేషన్ అయితే మీకు తెలియదే ఉందా, ఈరోజు హైదరాబాద్ మొత్తం కార్పొరేట్ హాస్పిటల్సే.
అంతే ఖచ్చితంగా.
ఒక్క హాస్పిటల్లోకి వెళ్తే రోజుకు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది.
నేను విన్నానండి యాక్చువల్లీ health insurance గురించి ఒక ప్రముఖ ఛానల్లో వచ్చే ఓపెన్ హార్ట్ ప్రోగ్రాంలో ఒక ప్రఖ్యాత హాస్పిటల్ చైర్మన్ క్వశ్చన్ అడుగుతూ, ఇంత ట్రీట్మెంట్ కాస్ట్లీ అయిపోయింది కదా, రాబోయే రోజుల్లో మరి సామాన్యుడి పరిస్థితి ఏంటి అని అడిగితే ఆ చైర్మన్ గారు చాలా చాలా అంటే నిర్లక్ష్యంగా నేను అనలే కానీ చాలా కాన్ఫిడెంట్గా చెప్పేసిన మాట ఏంటంటే, ఏముంది insurance ఉన్నోడు బతుకుతాడు, insurance లేనోడికి ఇంకా అవకాశం లేదు, గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకోవటం ఉంటే ఉంటాడు లేకపోతే లేదు అన్నారు. అంటే health insurance రాబోయే రోజులు అంత కీలకమైపోతుంది, ఎందుకంటే మెడికల్ ఎక్స్పెన్సెస్ పెరిగిపోతున్నాయి రోజు రోజుకి.
అవునండి. దీనికి సంబంధించి మీరు ఎవరినైనా అడిగితేనండి ఏమంటారంటే, insurance కార్పొరేట్ హాస్పిటల్స్ కొన్ని కంపెనీస్ కలిపి ఆడుతున్న గేమ్, అసలు అవసరం లేదు, మనం కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలు అంటారు. కానీ ఎవరికైనా తెలిసింది వాళ్ళు ఎప్పుడు హాస్పిటలైజేషన్ అవుతారు ఎవరికీ తెలియదు.
యాక్చువల్లీ మీరు పరిచయం అవటానికి ముందు నాకు కూడా ఉన్న డౌట్ అదే, అండ్ నేను అడగాలనుకుంది కూడా అదే. ఇప్పుడు హెల్త్ ఎప్పుడు పాడొద్దు ఎవరికీ తెలియదండి. చాలామంది ఏమనుకుంటారు, ఓ యాభై వచ్చిన తర్వాత కూడా హెల్త్ ఇష్యూస్ వచ్చేది కాబట్టి ఓ థర్టీ థర్టీ ఫైవ్ దాటిన తర్వాత లేదా ఫార్టీ దాటిన తర్వాత, లేకపోతే కొంతమంది మరీ ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత ప్లాన్ చేద్దాం అనుకునే వాళ్ళు కూడా ఉండొచ్చు.
అవునండి.
అసలు అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి? ఇప్పుడు నిజంగానే ముందు ముందు నుంచి health insurance కట్టి ఒక ఫైవ్ ఇయర్స్ కట్టామండి, అసలు దాన్ని వాడే అవసరమే రాలేదు. ఇప్పుడు ఆ ఫైవ్ ఇయర్స్ డబ్బులు మాకు వేస్ట్.
ఇప్పుడు అండి దీనికి హెల్త్ ఇన్సూరెన్స్లో ఎప్పుడు కూడా మీరు కట్టే ప్రీమియం వెనక్కి రాదు. సో దాన్ని బేస్ చేసుకుని మనం ఏమనుకుంటామంటే కట్టిన ప్రీమియం ఐదేళ్ళు కట్టాం, వేస్టేజ్ అయిపోయింది కదా అని అనుకుంటాం. కానీ ఒక మనిషి తన జీవితంలో వేస్ట్గా ఖర్చు పెట్టే డబ్బుల్లో టెన్ పర్సెంట్ కూడా దీని విలువ ఉండదండి. ఉదాహరణకి మీ కంటికి కనబడేదంతా కూడా మనిషి తన లగ్జరీగా బ్రతకడానికి ఎలా ఉంటుందో దాన్ని ఖర్చు పెడతాడు. అది సెల్ ఫోన్ కావచ్చు, లేదా ఇంట్లో ఫర్నిచర్ కావచ్చు, లేదా బయట కార్ కావచ్చు. వీటికి సంబంధించిన ఖర్చు పెట్టడంలో లగ్జరీగా బ్రతకడానికి ఎక్కడ వెనకాడలేదు, అది వేస్ట్గా అనుకోడు మళ్ళీ. కానీ మనం హాస్పిటల్లో అడుగుపెట్టిన తర్వాత అక్కడ లగ్జరీ అని ఉండదండి, కాస్ట్లీ ట్రీట్మెంట్ అని ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే మనం ఏదైతే ప్రీమియమ్స్ పక్కన కట్టి దాస్తున్నామో అదే ఉపయోగపడుతుంది ఆ టైంలో. ఆ రోజు నీకు ఒక కోటి రూపాయలు కారు ఉన్నా ఉపయోగపడదు, ఇంట్లో ఒక యాభై లక్షల ఫర్నిచర్ ఉన్నా ఉపయోగపడదు, మన జేబులో రెండు లక్షల రూపాయల సెల్ ఫోన్ ఉన్నా దానికి ఉపయోగపడదు. దానికి ఉపయోగపడేది ఏంటంటే ఒక సఫిషియంట్ health insurance మాత్రం అప్పుడు అక్కడ ఉపయోగపడుతుంది. ఉదాహరణకు మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను నేను. చాలామంది health insurance insurance అన అనవసరం రా, ఎందుకు వేస్ట్ అంటారు. రేపు పొద్దున్న వాడి మాటలు విని వీళ్ళు కట్టడం మానేస్తారు కదా. వీళ్ళు హాస్పిటల్ అడుగుపెట్టిన తర్వాత ఫస్ట్ డెస్క్ అడిగేది ఏంటంటే మీకు health insurance ఉందా అని అడుగుతారు. అప్పుడు వీడు వద్దు అన్నవాడు కనబడ్డండి వీడికి.
ట్రూ ట్రూ నిజంగానే కనపడ్డు.
నీకు వద్దు వేస్ట్ రా అన్నవాడు అక్కడ కనబడ్డు. సరే ఆడు వేస్ట్ అన్నాడు కదా పోనీ వాడేమైనా డబ్బులు సాయం చేస్తాడని వీడు కాల్ చేసాడు అనుకోండి, ఆడికి ఆడు ఫోన్ కూడా ఎత్తాడు.
ఫోన్ ఎత్తడు.
అక్కడ కీరోలు పోషించేది ఇన్సూరెన్సే. మనం ఇన్ని తిట్టుకుంటాం కదా, మనకి హెల్త్ ప్రాబ్లం వస్తే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తాం, కార్పొరేట్ హాస్పిటల్కి లేదా ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తాం? ప్రైవేట్ హాస్పిటల్కి.
ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తారు.
మరి అక్కడికి అడుగు పెట్టిన తర్వాత అదనమాట.
ఖర్చు కాలు తీసి బయట లోపల పెడితే ఖర్చుతోటే మొదలవుతుంది.
పైగా చిన్న ఎగ్జాంపుల్ అండి, ఒక ట్రాఫిక్ కానిస్టేబుల్ మనం బండి వేసుకుని బయటకు వెళ్ళిన తర్వాత పట్టుకోగానే ఆడు మూడు మూడు పేపర్లు అడుగుతాడు. ఫస్ట్ insurance, రెండు లైసెన్సు, ఆర్సీ.
మూడు ఆర్సీ.
దీంట్లో ఏది లేకపోయినా ఫైన్ వేస్తాడు కదా.
అవును
అందులోకి insurance ఎంత కీలక పాత్ర ఉంది.
అవును,
సో ట్రాఫిక్ కానిస్టేబుల్ వేసే ఫైన్ తక్కువే ఉంటుందండి, కానీ ఒక కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత డాక్టర్ వేసే ఫైన్ చాలా గట్టిగా ఉంటుంది, అది చాలా కాస్ట్లీ.
చాలా కాస్ట్లీ ఉంటుంది,
ఇది అవసరమైతే చిన్న కేసు రాయించుకుని బయటపడిపోవచ్చు, అక్కడ బయటపడడానికి ఉండదండి.
ఓకే
సో కాబట్టి health insurance లేకుండా ఉండాలి అని అంటే ఉండొచ్చు, నువ్వు రిస్క్తో ఉంటావు అంతే.
ఓకే. సో ఇప్పుడు health insurance గురించి చెప్పారు, బాగానే ఉందండి. ఇది ఇంకోటి term insurance చెప్పారు, life insurance అని చెప్పేసి. life insurance ఎవరికైనా ఇప్పుడు ఒక ముప్పై ఏళ్ళ వ్యక్తి ఉన్నాడు అనుకోండి, వాడు ఈ వయసులో life insurance తీసుకుని ఏం చేస్తాడు అంత డబ్బులు కట్టేసి? అని ఇప్పుడు ఒక యాభై ఏళ్ళు బతకొచ్చు, అరవై ఏళ్ళు బతకొచ్చు, డెబ్బై ఏళ్ళు బతకొచ్చు కదా.
సార్ చాలా మంచి మాట చెప్పారు. నన్ను అడిగితే life insurance ఈ భూమండలం మీద ఏడుగురి ఏడుగురికి అనవసరం అండి. సప్త చిరంజీవులు ఉంటారు కదా, వాళ్ళకి ఏంటంటే చావు లేదని మన పురాణాలు చెప్తాయి.
ఓకే
సో వాళ్ళకి insurance అవసరం లేదు. మిగతా వాళ్ళందరం కూడా ఈ భూమి మీద పుట్టిన తర్వాత వెళ్ళిపోతాం. ఎప్పుడు వెళ్తాం అనేది పోనీ ఎవరైనా గ్యారంటీడ్గా బాండ్ మీద రాసి ఇచ్చారనుకోండి, నేను నా వయసు ముప్పై ఏళ్ళు, నేను డెబ్బై ఐదేళ్ల వరకు నాకు చావు రాదు అని బాండ్ మీద రాసుకున్నాడు అనుకోండి, ఆయన అంత కాన్ఫిడెంట్గా ఉంటే కనుక insurance తీసుకోవాల్సిన లేదు సార్.
ఓకే.
సార్ రీసెంట్గా రాజమండ్రిలో ఇరవై ఆరేళ్ల కుర్రాడికి క్యాన్సర్తో చనిపోయాడండి. ఎవరిని ఎక్స్పెక్ట్ చేస్తారా?
కానీ ఇప్పుడు క్యాన్సర్తో చనిపోతే insurance వస్తుందా?
అంతే కదా. term insurance తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే any risk any risk normal risk అంటే యాక్సిడెంటల్ రిస్క్ వస్తుంది, నార్మల్ రిస్క్ వస్తుంది, కొన్ని రీజన్స్తో సూసైడ్ చేసుకున్నా సరే వస్తుంది.
అనారోగ్యంతో చనిపోయినా వస్తుందా? Okay
సూసైడ్ చేసుకుంటే చాలామంది రాదనుకుంటారు, సూసైడ్ చేసుకున్నా సరే term insurance కవరేజ్ ఉంటుంది.
ఓకే okay
so term insurance అనేది ఒక అసెట్ క్రియేషన్ అండి.
okay
ఒక రెండు మూడు కోట్ల రూపాయల విలువైన అసెట్ని ఈరోజు మీరు ముప్పై నలభై వేల రూపాయలు కొనేసి పక్కన పెట్టేస్తున్నట్టు. ఏమంటే రా హైదరాబాద్లో ఒక ఐదు కోట్ల ప్రాపర్టీ మీకు ఒక యాభై వేలకు వస్తుందంటే మీరు కొంటారా కొనరా?
thousand percent కొంటా.
అదే term insurance అండి.
ఓకే. సో ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్లో కట్టే ప్రీమియం లాగా term insurance ప్రీమియం కూడా ఇంకా పోతే మనిషి పోతే రావటం తప్ప బతికుండగా ప్రయోజనం లేదంటారా?
లేదండి, దాంట్లో కూడా ఇప్పుడు కంపెనీస్ చాలా అప్డేటెడ్ పాలసీస్ తీసుకొచ్చాయి.
ఓకే.
సాధారణంగా ఇప్పటివరకు చాలా మందిలో ఉన్న అపోహ ఏంటంటే term insurance కడితే ఏదైనా జరిగితే రిస్క్ అయితే వస్తుంది, లేకపోతే రాదు అనుకుంటారు. కానీ కాదండి, term insurance లో ఇప్పుడు యూలిప్ విత్ టర్మ్ అనే ప్లాన్స్ కూడా కంపెనీస్ చాలా కంపెనీస్ ఇంట్రడ్యూస్ చేసాయి.
ఓకే, యూలిప్ అంటే?
యూలిప్ అంటే దాంట్లో మనం కట్టే ప్రీమియంలో ఒక సెవెంటీ పర్సెంట్ తీసుకెళ్ళి సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తీసుకెళ్ళి మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ జరుగుతుంది.
ఓకే,
ఇప్పుడు మనం మ్యూచువల్ ఫండ్స్ షేర్స్ ఎలా అయితే కొంటున్నామో కంపెనీస్ మన తరపున ఒక ఫండ్ మేనేజర్ని పెట్టి ఆ అమౌంట్ మనం కట్టే ప్రీమియంలో సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ తీసుకెళ్ళి మార్కెట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తాయి.
ఓకే,
ఒకవేళ మనకి ఏ రిస్క్ జరగలేదు, చాలా మంచి అమౌంట్ వస్తుందండి. ఇప్పుడు ఇప్పుడు మార్కెట్ మొత్తం యూలిప్ విత్ టర్మే బాగా నడుస్తుంది.
good good okay.
So ఇది కాకపోతే దీనికి కొద్ది క్రైటీరియా ఉంటుందండి. term insurance అనేది అందరికీ ఇచ్చేది కాదు, కొద్ది క్రైటీరియా ఉంటుంది.
ఓకే,
వాళ్ళు శాలరీడ్ అయ్యి ఉండాలి, లేదా బిజినెస్ పీపుల్ అయితే కనుక ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అది ఫైల్ చేస్తూ ఉండాలి.
ఓకే ఓకే. సో ఇప్పుడు దీనివల్ల ఇంత బెనిఫిట్స్ ఉందంటున్నారు కదా, ఎందుకంటే ఇప్పుడు health insurance బ్రతికున్న ప్రతి ఒక్కడికి ఈరోజు అనారోగ్యం రాకపోవచ్చు, లేకపోవచ్చు, కానీ రేపేంటనేది ఎవరు చెప్పలేం.
అవునండి అవునండి, ఎవరిని చెప్పలేము.
ఇప్పుడు ఇంత పెద్ద బాడీ ఎప్పుడు ఏ ఇబ్బంది అయినా పడవచ్చు, అనారోగ్యం పడవచ్చు, లేకపోతే అయిపోనవచ్చు.
అవునండి, అయిపోవచ్చు.
అలాంటప్పుడు బతుకుంటే హెల్త్ పాలసీ, చనిపోయిన తర్వాత ఈ టర్మ్ పాలసీలు రెండు బెనిఫిషియెంట్గా ఉన్నాయి.
ఎస్, అవునండి.
మరి మనం పది లక్షలు పెట్టి కొనే కారుకి, లేకపోతే రెండు లక్షలు పెట్టి లక్ష పెట్టి కొనే బైక్కి insurance కంపల్సరీ అని చేసిన గవర్నమెంట్స్ ఈ పర్సనల్ కేర్కి వచ్చేపాటికి insurance ని కంపల్సరీగా హోల్డ్ చేయాలి అనేది ఎందుకు పెట్టట్లా? ఎందుకంటే కొన్ని దేశాల్లో insurance కంపల్సరీ అనేది ఉంది అని విన్నాను నేను.
ఎస్, మీరు అమెరి
ఎందుకంటే ఒక బండి కంటే కారు కంటే మనం ఖచ్చితంగా విలువైన వాళ్ళు.
ఎస్ కరెక్ట్ అండి, చాలా అద్భుతమైన మాట చెప్పారు. మీరు ఒక కారు ఉందనుకోండి, insurance లేకపోతే షోరూమ్ నుంచి బయట కూడా పెట్టరు.
పెట్టరు,
అసలు షోరూమ్ నుంచి కారు బయట పడాలంటే దానికి insurance ఉండాలి.
ఉండాలి.
కానీ ఈరోజు తల్లి కడుపులోంచి బయటకు వచ్చిన బిడ్డ insurance మ్యాండేటరీ అనేది మన భారతదేశంలో లేకపోవడం వల్ల ఏమవుతుందంటే, షెడ్కి వెళ్ళేంత ఆ కారు షోరూమ్ నుంచి బయటకు వచ్చేంత బయటకు రావాలంటే insurance ఉండాలి. కానీ ఈ బాడీ షెడ్లోకి వెళ్ళే వెళ్ళే ముందే ఆలోచిస్తుంది insurance ఉందా లేదా అని. సో ఇది చాలా ఇబ్బందికరమైన విషయం అండి.
అవును.
దీనికి సంబంధించి ఇప్పుడిప్పుడే ప్రభుత్వాలు కూడా ఏం చేస్తున్నాయంటే, మన భారతదేశంలో వచ్చేటప్పటికి హెల్త్ అలాగే ఎడ్యుకేషన్ ఈ రెండు ఫ్రీ అనే కాన్సెప్ట్ మీద ఎక్కువ నడుస్తూ ఉంటాయి. సో హెల్త్ అనే దాని మీద ఫ్రీ అని నడవడం వల్ల ఏమవుతుందంటే, సెంట్రల్ గవర్నమెంట్ ఆయుష్మాన్ భారత్ కావచ్చు, లేదా స్టేట్ గవర్నమెంట్ ఆరోగ్యశ్రీ లాంటి పథకాలు కావచ్చు తీసుకొస్తున్నాయి. కానీ వాటి వల్ల కొంతవరకు బెనిఫిట్ కానీ చాలా వరకు బెనిఫిట్ అని చెప్పలేమండి. దీని మీద అవేర్నెస్ పెరగాలి, అవేర్నెస్ సెషన్స్ పెరగాలి.
కరెక్ట్, ఎగ్జాక్ట్లీ.
ఉదాహరణకి మాలాంటి వాళ్ళు ఏజెంట్లు ఎవరైనా వచ్చి అవేర్నెస్ సెషన్స్ కండక్ట్ చేస్తున్నారు, లేదా కంపెనీస్ కొద్దిగా అవేర్నెస్ సెషన్స్ కండక్ట్ కండక్ట్ చేస్తున్నా ఏమవుతుందంటే దీన్ని వ్యాపార కోణంలో చూస్తున్నారు. సో వ్యాపార కోణంలో చూడడం మానేయాలి. ఉదాహరణకి మీరు కొన్ని దేశాల్లో insurance గురించి మ్యాండేటరీ అంటున్నారు. అసలు ఆ దేశాల్లో insurance కొనాలంటే ఎంత కాస్ట్లీ తెలుసండి?
అవును, చాలా కాస్ట్ ఉంది.
చాలా కాస్ట్లీ.
అవును, కంపల్సరీ చేస్తారు.
అయినా సరే అక్కడ కొంటున్నారు, మ్యాండేటరీ, అక్కడ ఉండాలంటే మ్యాండేటరీ.
అవును అవును
సో మన దేశంలో కూడా ఇప్పుడిప్పుడే అవేర్నెస్, అంటే కోవిడ్ వచ్చినప్పటి నుంచి అవేర్నెస్ పెరుగుతుందండి.
అవును,
సో ఇంకా ఇంకా పెరగాలి. పెరిగితే ఏమవుతుందంటే, ఇప్పటికీ మన భారతదేశంలో life insurance ఉన్నవాళ్ళు థర్టీ పర్సెంటే ఉన్నారండి. సెవెంటీ పర్సెంట్ ఇంకా అక్కడ ఎవరు దాని మీద అవేర్నెస్ లేదు.
ట్రూ.
సో హెల్త్ వచ్చి హెల్త్ వచ్చినప్పటికి ఏమవుతుందంటే సాధారణంగా అరవై డెబ్బై పర్సెంట్ హెల్త్ ఉందని చెప్తున్నారు తప్ప దాంట్లో గవర్నమెంట్ పాలసీస్ ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి ఉంటాయి. సో గవర్నమెంట్ పాలసీస్ గురించి మాట్లాడాలనుకుంటే మళ్ళీ సెపరేట్గా చెప్తాను నేను.
తప్పకుండా మాట్లాడదాం. అండ్ యా యాక్చువల్లీ మీరు యాజ్ ఫైనాన్షియల్ అడ్వైజర్గా కూడా ఉన్నారు కాబట్టి మన హిందువులు, ఎందుకంటే చాలామంది హిందూ బంధువులకు కూడా ఫైనాన్షియల్ విషయాల మీద నాలెడ్జ్ లేదు కాబట్టి దాని మీద తరచుగా మనం కొన్ని ఇంటరాక్టివ్ ప్రోగ్రామ్స్ చేద్దామండి.
అవునండి,
ఇంకా ఎక్కువ మందికి కూడా దీని మీద అవగాహన కావాలి, not just insurance, ఇంకా చాలా వాటిలో కూడా కావాలి. దానికి మీరు కొంచెం టైం ఇస్తూ ఉండాలని అడుగుతున్నా.
తప్పకుండానండి.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మేజర్గా ఇప్పుడు ప్రోస్ మాట్లాడుకున్నాం, కాన్స్లో చూసుకుంటే చాలామందికి ఉన్న ఒపీనియన్ ఏంటంటే, యా ఇన్ని చెప్పారు మీరు, కానీ ఇన్ని చెప్పినా వీటిలో రెండు కంప్లైంట్స్ వస్తాయి. ఒకటి, ఇది మీరు అంత చెప్పినా కూడా మీరు చేసేది మీ కమిషన్స్ కోసమే అనే మాట వస్తుంది సొసైటీ నుంచి.
ఓకే,
నిజంగా మీ కమిషన్స్ కోసం వాడు ఎందుకు డబ్బులు కట్టాలి?
ఎస్, <laughs> చాలా మంచి ప్రశ్న సార్. కస్టమర్ సార్, నేను ఇక్కడ ఇప్పుడు ఏం చెప్తానంటే కస్టమర్ని ఏజెంట్కి ఎంత కమిషన్ వస్తుంది అని ఆలోచించి insurance కొనద్దండి. సార్ మీరు వెళ్ళి కారు కొంటారు కదా, కంపెనీ వాడికి ఎంత మిగులుతుందని ఎప్పుడైనా కారు కొన్నారు?
లేదు,
మీ కంఫర్ట్ గురించి కారు కొన్నారు.
డెఫినెట్లీ అంతే.
insurance మీ అవసరం గురించి ఆలోచించి తీసుకోండి. ఏజెంట్కి వచ్చే కమిషన్ గురించి ఆలోచించారనుకోండి, రేపు పొద్దున్న మీకు వచ్చే సర్వీసుల్లో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు.
Okay,
At the same time ఏంటంటే ఒక నాలెడ్జ్ ఉన్న ఏజెంట్ దగ్గర తీసుకోండి. దానివల్ల మీకు లైఫ్ లాంగ్ insurance, మీరు కడుతున్న పాలసీ టర్మ్ అంతా కూడా మీకు సర్వీస్ ఇవ్వాలి అతను.
ఓకే,
ఉదాహరణకు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తామండి, చిన్న ఎగ్జాంపుల్, డాక్టర్ ఈ మందులు రాశాడు లేదా టెస్టులు రాశాడు. ఈ మందుల్లో టెస్టులో లేకపోతే ఈ సర్జరీలో డాక్టర్కి ఎంతో మిగిలిపోతుందని మనం వైద్యం చేయించుకోవడం మానేస్తామా?
లేదు,
చేయించుకోవాలి తప్పదు అది.
అంతే, మన కోసం కదా, అంతే.
ఇది అంతే మన కోసం. insurance గురించి insurance దగ్గరికి వచ్చేటప్పుడు కూడా the best అడ్వైజర్ని, బెస్ట్ కంపెనీ చూస్ చేసుకుంటే చాలండి. వాళ్ళకి ఎంత వస్తుంది అనే దాని మీద మనం ఆలోచించకూడదు.
ఓకే, సో ఆలోచించము, బాగానే ఉంది. యాజ్ అ బెస్ట్ అడ్వైజరు ఇక్కడ మన ఆఫీస్ నెంబర్ కూడా ఇస్తున్నాం, వీడియో మొత్తం కూడా స్క్రోల్ చేస్తున్నాం. ఎవరైనా insurance కావాలనుకున్న వాళ్ళు కాంటాక్ట్ చేయొచ్చు, కాంటాక్ట్ చేస్తారు కూడా. కానీ ఇక్కడ ఇంకొక కంప్లైంట్ ఏంటంటే insurance companies post death claims ఏవైతే ఉంటాయో అవి వీలైనంత వరకు ఎగ్గొట్టడానికే చూస్తాయి, మ్యాక్సిమం అసలు ఎవరికి రావు అనే ఒక అపోహ కూడా చాలా మందిలో ఉందండి.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే అండి, సాధారణంగా మనం ఆన్లైన్లో సోషల్ మీడియాలో జరుగుతున్న insurance కంపెనీకి సంబంధించిన పోస్టింగ్స్లోకి వెళ్తే కొన్ని కామెంట్స్ చదువుతూ ఉంటాం సాధారణంగా. ఆ కామెంట్స్లోని ఈ నెగిటివ్ కామెంట్స్ కూడా చాలా ఎక్కువ ఉంటాయి.
వస్తాయి, అవును.
ఈ వేస్ట్, ఈ కంపెనీ వేస్ట్, క్లెయిమ్ ఇవ్వదు, ఈ వేస్ట్ కంపెనీ వేస్ట్, క్లెయిమ్ ఇవ్వదు. సో ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎక్కువ ఆన్లైన్లో పాలసీలు తీసుకుంటారండి. ఆన్లైన్లో పాలసీలు తీసుకునేటప్పుడు కస్టమర్ యొక్క ప్రొఫైల్ని పూర్తిగా కన్వే చేయడంలో కస్టమర్కి కొద్దిగా నాలెడ్జ్ ఉండదు. అలాగే ఆ పాలసీ మనకు ఎక్స్ప్లెయిన్ చేసే ఆన్లైన్ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఆ పాలసీని క్లోజ్ చేయడానికి ఎక్కువ ఆరాటపడి కస్టమర్ హెల్త్ ప్రొఫైల్ కావచ్చు, ఫైనాన్షియల్ ప్రొఫైల్ కావచ్చు దాచి పాలసీలు చేసే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటాయి.
ఓకే,
సో ఏజెంట్ దగ్గరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే మీరు అక్కడ ఏదైనా సర్వీస్ ఇష్యూ వస్తే డైరెక్ట్ కస్టమర్ కేర్తోనో లేదా కంపెనీతో మాట్లాడడం కష్టం అవుతుంది. ఇక్కడ నాలెడ్జ్ ఉన్న ఏజెంటు లేదా ఎక్కువ సస్టైనబిలిటీ ఉన్న ఏజెంట్ ఏం చేస్తాడంటే ఇది ఎక్కువ దాయడండి.
Okay
తన మార్కెట్లో ఎక్కువ కాలం ఉండాలి అని అనుకున్నప్పుడు, కస్టమర్కి the best service ఇవ్వాలనుకున్నప్పుడు పాలసీని చాలా బాగా అమ్ముతాడు. సో service issues రావు, క్లెయిమ్స్ ఇష్యూస్ అసలే రావు.
okay ఓకే సో ఏజెంట్ ఎవరు ఉన్నారు అనే దాన్ని బట్టి కూడా బేస్ అయి ఉంటుంది.
సో మీరు అన్నట్టు కొన్ని ఖచ్చితంగానండి. మీరు అన్నట్టు కంపెనీస్ మీద కూడా నెగిటివ్ ఒపీనియన్ చాలా ఉంది, క్లెయిమ్స్ ఇవ్వవు అని చెప్పి. ఎందుకు ఇవ్వవు అంటే దానికి మళ్ళీ సెపరేట్ సబ్జెక్ట్ ఉంటుందండి. నేను ఇందాక చెప్పాను కూడా, హెల్త్ ప్రొఫైల్ కానీ ఫైనాన్షియల్ ప్రొఫైల్ కానీ దాచి పాలసీలు చేసుకుంటే కనుక రేపు పొద్దున్న క్లెయిమ్స్ వచ్చినప్పుడు ఇబ్బంది పడతారు.
ఓకే ఓకే ఓకే
సో ఉదాహరణకి పోనీ మనం ఎంత డిస్కస్ చేసుకుంటాం కదా, మీరు మీకు నచ్చిన కంపెనీ ఏదైనా గూగుల్ చేసి చూడండి, క్లెయిమ్ రేషియో అన్నీ నైంటీ ఫైవ్ పర్సెంట్ పైన ఉంటాయి.
ఓ
మరి అలాంటప్పుడు వందకి తొంభై ఐదు క్లెయిమ్లు అయిపోతున్నాయి కదా, ఐదు క్లెయిమ్స్ అవ్వట్లేదు కదా, ఎందుకు అవ్వట్లేదు?
అయిపోతుంది.
సో అవి అవ్వని క్లెయిమ్స్ కూడా
అంటే ఫాల్స్ ఇన్ఫర్మేషన్తో ఎవరైతే పాలసీస్ తీసుకుంటారో అలాంటి వాళ్ళకి ఆ ఇబ్బందులు వస్తున్నాయి.
ఇబ్బందులు వస్తాయి,
సో అట్లాంటివి ముందు నుంచి ఏజెంట్ ప్రాపర్గా గైడ్ చేసి ఉంటే ఆ ఇష్యూస్ ఉండవు వాళ్ళకి కూడా.
ఉండవు.
ఓకే,
పైగా ఆ ఐదు పర్సెంట్ ఎవరైతే క్లెయిమ్స్ రిజెక్షన్ వచ్చినాయో వీళ్ళందరూ మళ్ళీ కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళే వాళ్ళు కొంతమంది ఉంటారండి. మళ్ళీ కన్జ్యూమర్ కోర్టుకు వెళ్ళిన వాటిలో నైంటీ నైన్ పర్సెంట్ కోర్టు అన్నీ కూడా కస్టమర్కి అనుకూలంగానే తీర్పులు ఇచ్చి ఉంటాయి. సో ఇంకొకటి, లబ్ధి పొందిన వాడి కన్నా లబ్ధి పొందని వాడు ఎక్కువ నెగిటివ్ ప్రచారం చేస్తాడండి, ఇది కూడా వాస్తవం.
ట్రూ, అవును అంతే.
సో కాబట్టి ఈ ప్రచారం కూడా సంబంధించి కూడా మీరు ప్రశ్న వేయడంలో తప్పు కూడా ఏమి లేదు, అడగచ్చు తప్పు.
ఎందుకంటే మన ఛానల్ చూసేదంతా మన హిందూ బంధువులండి.
అవునండి,
రేపు వాళ్ళందరూ కూడా ఇన్షూర్డ్గా ఉండాలనేది, ఇన్షూర్డ్గా ఉండాలనేది నా కోరిక.
అవునండి, ఎస్,
ఒక భరోసా లేకుండా ఎవరు బ్రతకూడదు.
అవునండి,
ఎందుకంటే చాలామంది అనుకోవచ్చు మనం పోయిన తర్వాత వచ్చే డబ్బులతో, మనం పోయిన తర్వాత వచ్చే డబ్బులే ఇంపార్టెంట్. ఎందుకంటే మనం బతికున్నంతకాలం ఆలోచించేది నా కొడుక్కి ఏం కొనాలి, నా భార్యకి ఏం కొనాలి, లేకపోతే మా బిడ్డలకి ఏం ఇవ్వాలి, ఇదే ఆలోచిస్తాం.
ఎస్ ఎస్
మనం కొనేవి కొంటూనే ఒక లక్ష రూపాయలు లేకపోతే సంవత్సరానికి ఒక రెండు లక్షలు యాభై వేలు మన ఓపికను బట్టి మనం పెడుతూ ఉంటే మనం పోయిన తర్వాత కూడా ఎంత వస్తుంది అన్న భరోసా వాళ్ళకి క్రియేట్ అయ్యింది అనుకోండి, మన ప్రాణం పోతుందన్న ఆలోచన కంటే కూడా సరే ఉన్నా పోయినా నా వాళ్ళు సేఫ్గా ఉన్నారు, నా వాళ్ళకు భరోసా ఇచ్చా అన్న ధీమా మనకు ఉంటుంది.
ఎస్ ఎస్
నిజంగా యాడ్ వస్తుంది కదా, భీమా అంటే మన జీవితానికి ఒక ధీమా అని చెప్పేసి అట్లాగే ఉంది.
ఇదేమండి, అవును, అవునండి.
కాకపోతే ఇక్కడ ఏజెంట్స్ త్రూ తీసుకోవాలనుకోండి, ఇదే యాభై వేలు, లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు ఇట్లా వెళ్ళిన కొద్దీ మనం ఓపిక అట్లా ఉంది. కానీ కొన్ని యాప్స్ ఉన్నాయి, కొన్ని యూపీఐ యాప్స్ కానీ లేకపోతే ఇంకొన్ని యాప్స్లో కానీ కోటి రూపాయల టర్మ్ ప్లాన్ జస్ట్ మూడు వందల రూపాయలకి నెలకి, జస్ట్ రెండు వందల రూపాయలకి నెలకి అని చెప్పేసి అంటారు. అంత తక్కువకు వస్తున్న ఆ పాలసీస్ని వదిలేసి మనం మీ ద్వారా ఎందుకు వెళ్ళాలి? మీ ఇన్ the sense agents ద్వారా ఎందుకు వెళ్ళాలి? హై హైలీ పెయిడ్ దానికి.
ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇరవై ఏళ్ల వయసున్న వ్యక్తి ఎనభై ఐదేళ్ల వరకు కవరేజ్ పెట్టుకుని ఒక కోటి రూపాయల ప్లాన్ తీసుకుంటే అతనికి పడేది నెలకి నాలుగు వందలు ఐదు వందలే పడుతుంది. అంటే అక్కడ సమస్య ఏమవుతుందంటే అతనికి ఎనభై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు ఆ పాలసీ కడుతూ ఉండాలని అర్థం అక్కడ.
ఓకే.
అలా కట్టడం వల్ల ఏమవుతుంది, నాలుగు వందలకి ఐదు వందలకి వస్తుంది పాలసీలు నెలకి. కానీ లాంగ్ టర్మ్లో ఆ పాలసీ సస్టైనబిలిటీ తక్కువ ఉంటుంది.
ఎప్పుడూ కూడా మన టర్మ్ ప్లాన్ పన్నెండేళ్లలో పూర్తి చేసుకునేలా ఉండాలి.
ఓకే.
ఉదాహరణకి ఒక ఇరవై ఏళ్ళు జాబ్ చేస్తున్న వ్యక్తి తన ముప్పై రెండేళ్ళు వయసు వచ్చిన తర్వాత వరకు మాత్రమే పాలసీ కట్టుకునేలా ఉండాలి. తర్వాత ఆ పాలసీ బర్డెన్ తన మీద ఉండకుండా చూసుకునేలా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే అరవై ఏళ్ళు వచ్చింది ఉదాహరణకి, అతను ఇంకా లైవ్లో ఉన్నాడు. అరవై ఒకటో సంవత్సరంలో అతని పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు, మెంటల్ ఎలా ఉంటుందో తెలియదు, ఫైనాన్షియల్ ఎలా ఉంటుందో తెలియదు. లేదా ఆ ఆ పాలసీ యొక్క ఈఎంఐ కట్ అవ్వలేదు అనుకోండి, అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత పాలసీ క్యాన్సిల్ అయిపోతుంది,
న్యాయంగా చెప్పాలంటే అరవై ఏళ్ళ తర్వాత అంటున్నారు, నిమిషం తర్వాత ఏమైతే గ్యారంటీ లేదు,
గ్యారంటీ లేదు. సో ఈ యాప్స్ ఇచ్చే ఇవన్నీ కూడా ఆ అడ్వర్టైజ్మెంట్స్ని నమ్మద్దని నేను చెప్తానండి.
ఓకే
దాని వెనక అసలు చాలా ఉంటుంది, లెక్కలు ఉంటాయి. దాని వలలో పడితే ఏమవుతుందంటే ఒక ఒక ప్రాపర్ పాలసీ తీసుకోవడం మానేసి తక్కువలో వస్తుంది కదా అని ఏదో తీసేసుకుంటాం.
సార్, ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ అండి. ఒక పర్సన్ ఒక నలభై నలభై రెండు ఏళ్ళు వయసు ఉంది, టర్మ్ ప్లాన్ తీసుకున్నాడు ఒక ట్వెల్వ్ ఇయర్స్కి, సే ఫర్ ఎగ్జాంపుల్ ట్వెల్వ్ ఇయర్స్కి సంవత్సరానికి ఎంతో కడతారు, ఒక యాభై వేలు లక్ష రూపాయలు కడతారు. ఒక పన్నెండు లక్షలు కట్టాడు అనుకుందాం. పన్నెండు సంవత్సరాల తర్వాత కూడా అతను బ్రతికే ఉన్నాడు, అప్పుడు పరిస్థితి ఏంటి?
నేను ఇందాక మీకు అదే చెప్పాను, యూలిప్ విత్ టర్మ్ అనే ప్లాన్స్ వచ్చినాయి. సో ఇప్పుడు ఇక్కడ ఏంటంటే టర్మ్ మనకి నలభై నాలుగేళ్ళు ఉన్న వయసు పన్నెండేళ్ళు టర్మ్ పెట్టుకున్నాడు అంటే అది పేయింగ్ టర్మ్ అండి.
Paying term.
Policy term ఎప్పుడు కూడా డెబ్బై ఐదు ఎనభై వరకు పెట్టుకుంటారు.
ఓకే okay
సో డెబ్బై సో డెబ్బై ఐదు వరకు ఇప్పుడున్న పరిస్థితుల్లో లైవ్లో ఉండడం అనేది Life span.
average life span.
So కాబట్టి పాలసీ టర్మ్ పన్నెండేళ్ళు పెట్టుకున్నా, పేయింగ్ టర్మ్ పన్నెండేళ్ళు పెట్టుకున్నా, పాలసీ టర్మ్ మాత్రం మనకి డెబ్బై ఐదు ఎనభై పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే అది ఖచ్చితంగా మన వెనకాతల వాళ్ళకి ఉపయోగపడడానికి ఒక యాసెట్ని కొనేసి పక్కన పెట్టేసుకున్నట్టే అనమాట.
ఓకే.
సో దాంట్లో కూడా
సపోజ్ సెవెంటీ ఫైవ్ తర్వాత కూడా బతుకున్నాడు అనుకోండి.
ఇప్పుడు యూలిప్ విత్ టర్మ్ అనే ప్లాన్ తీసుకోవడం వల్ల అక్కడ ఉపయోగం ఉంటుంది. యూలిప్ విత్ టర్మ్లో ఏమవుతుంది అని అంటే సుమారు మన కవరేజ్ కోటి రూపాయలకు తీసుకున్నా మనకు మెచ్యూరిటీ అక్కడ నాలుగైదు కోట్లు వస్తుంది.
ఓ, యూలిప్ విత్ టర్మ్లో.
సో ఎస్, యూలిప్ విత్ టర్మ్లో.
ఓకే,
సో మీరు ప్లెయిన్ టర్మ్ అంటే ప్యూర్ టర్మ్లో ఏమవుతుంది, చనిపోతేనే వస్తాయి.
అంటే కష్టపడి సంపాదించిన దాన్ని కొంచెం సిస్టమేటిక్గా పెట్టుబడి పెడితే కష్టపడకుండా ఇంకా ఎక్కువ సంపాదించవచ్చు.
ఎస్, కరెక్ట్. పైగా ఇంకొకటి, ఆ వచ్చే మెచ్యూరిటీ,
అండ్ మోర్ ఓవర్ కష్టపడలేని వయసులో వచ్చే డబ్బు అది.
ఎస్, కష్టపడలేని వయసు, ఆ వచ్చే మెచ్యూరిటీ అండి non taxable.
ఓ
so tax కూడా కట్ అవ్వదు ఇప్పుడున్న పరిస్థితుల్లో, ఇప్పుడున్న ట్యాక్స్ సిస్టంలో అయితే కనుక వాటి మీద ట్యాక్స్ లేదు.
ఓకే ఓకే. ఇప్పుడు ఈ ప్రీమియమ్స్ ఏవైతే కడుతున్నారో వీటికి ఏమైనా ట్యాక్స్ ఎగ్జామ్షన్స్ ఉంటాయండి?
ఉంటుందండి. లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఏటీసీ ఎగ్జామ్షన్ ఉంటుంది, health insurance eighty D exemption ఉంటుంది.
Okay okay
అయితే రీసెంట్గా ట్యాక్స్ స్లాబ్స్ అన్నీ మార్చేశారు కాబట్టి ట్యాక్స్ స్లాబ్లో వెళ్ళే వాళ్ళ సంఖ్య కొద్దిగా తక్కువగా ఉంటుంది. పన్నెండున్నర దాకా ట్యాక్స్ లేదు కాబట్టి స్లాబ్లోకి వెళ్ళే వాళ్ళ సంఖ్య తక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి వాళ్ళకు కూడా ఎయిటీడీలో హెల్త్ చూపించుకోవచ్చు, ఏటీసీలో life insurance చూపించుకోవచ్చు, రెండు చూపించుకోవచ్చు అండి.
ఓకే okay.
ఇప్పుడు ఈ టర్మ్ ప్లాన్స్ యూలిప్ ఏదైతే ఉందో అది ట్వెల్వ్ ఇయర్స్ మినిమమా లేకపోతే మినిమం స్టార్టింగ్ పీరియడ్ ఎంత అని ఉంటుందండి?
అంటే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది కానండి, ట్వెల్వ్ ఇయర్స్ మినిమం పెట్టుకోవడం వల్ల ఎక్కువ అడ్వాంటేజెస్ ఉంటాయి.
ఓకే,
సో మనకు వచ్చే ఫండ్ వాల్యూ కూడా పన్నెండేళ్ళు పెట్టుకోవడం వల్ల ఎక్కువ వస్తుంది, మెచ్యూరిటీ బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి.
మెచ్యూరిటీ బెనిఫిట్స్ కూడా బాగుంటాయి.
ఫైవ్ ఇయర్స్ టర్మ్ పెట్టుకోవడం వల్ల మెచ్యూరిటీ బెనిఫిట్స్ తక్కువ ఉంటాయి.
ఓకే, సో ఇప్పుడు ఈ health insurance కానీ term insurance కానీ యూలిప్ term insurance కానీ ఇట్లాంటివి చూస్ చేసుకోవాలంటే ఏ కంపెనీ బెస్ట్, లేకపోతే ఏ కంపెనీలో నుంచి insurance పాలసీ తీసుకోవాలి అనేది క్లయింట్కి ఎలా తెలుస్తుంది?
అందుకేనండి నేను ఇందాక కూడా నేను ఏం చెప్పానంటే, మనమంతా కూడా ఇప్పుడు సూపర్ మార్కెట్ యుగంలో ఉన్నామండి. ఒకప్పుడు రైస్ కావాలంటే ఎక్కడికి వెళ్ళేవాళ్ళం? రైస్ షాప్కి వెళ్ళేవాళ్ళం.
కిరాణా shop, rice shop.
Rice shop అంటే సారీ రైస్ షాప్కి వెళ్ళేవాళ్ళు. ఆయిల్ షాపులు ప్రత్యేకంగా ఉండేవండి, ఆయిల్ మిల్స్ ఉండేవి ప్రత్యేకంగా, గానుగులు ఉండేవి.
అవును అవును, గానుగులు, అవును
సో కూరగాయలు కావాలంటే కూరగాయల షాప్కి వెళ్ళేది. కానీ ఇప్పుడు ఒక సూపర్ మార్కెట్కి వెళ్తే అన్నీ దొరుకుతున్నాయి.
అవును,
సో నేను అనేది ఏంటంటే ఒక కన్సల్టెన్సీ, అది ఒక అద్భుతమైన నాలెడ్జ్ ఉన్న ఏజెంట్ యొక్క కన్సల్టెన్సీని పట్టుకున్నారనుకోండి, ఒకే కంపెనీ చేసేవాళ్ళు కాకుండా ఒక కన్సల్టెన్సీని పట్టుకున్నారనుకోండి, అతను నాలెడ్జ్ ఉన్న ఏజెంట్ అయితే కనుక మీకు అన్నింటిలోనూ వివరిస్తాడు. ఇప్పుడు ఉదాహరణకి మీరు ఏ కలర్ వేసుకున్నారు షర్టు?
బ్లాక్,
బ్లాక్. నేను ఏ కలర్ వేసుకున్నాను? ఎల్లో yellow వేసుకున్నాను.
why,
సో మీ కలర్ వేరు, నా కలర్ వేరు, నా మీకు మీరు నాకు సూట్ అవుతుందని గ్యారంటీ ఉండదు. సో insurance కూడా financial profile, health profile, family ప్రొఫైల్ని బట్టి మారిపోతూ ఉంటుందండి.
ఓ
సో వారి వారిని బట్టి, వారి వారి స్థాయిని బట్టి వాళ్ళకి కరెక్ట్గా చూస్ చేసే ఏజెంట్లు ఉంటారు.
ఓకే
సో ఉదాహరణకి ఇప్పుడు మీరు మన మన ఛానల్ ద్వారా మనల్ని కన్సల్ట్ అయితే కనుక ఖచ్చితంగా the best మనం చూస్ చేసి ఇవ్వగలం. సో ఆ చూస్ చేసుకునే క్రమంలో మనం ఏమంటున్నామంటే ఒక కన్సల్టెన్సీ, అన్ని కంపెనీస్ హ్యాండిల్ చేసే కన్సల్టెన్సీ, అది నాలెడ్జ్ ఉన్న ఏజెంట్, మనకు తెలుసున్న వాళ్ళు అయితే కనుక మనకి the best చూస్ చేసి ఇస్తారు.
okay
so online ప్లాట్ఫామ్లోకి వెళ్తే ఏమవుతుందంటే మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఎక్కువ ఇబ్బందులకి అయితే గురవుతారు ఖచ్చితంగా.
okay definitely. So Shankar గారు చాలా thanks అండి. అంటే అన్ని వివరంగా చెప్పారు, బట్ స్టిల్ చాలామందికి ఇంకా కొన్ని డౌట్స్ ఉండొచ్చు కాబట్టి వాళ్ళు మన నెంబర్స్కి ఏమన్నా కాంటాక్ట్ అయితే వాళ్ళకి ఇంకాస్త క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. అండ్ హిందూ బంధువులందరికీ చేసే విజ్ఞప్తి ఒకటేనండి, భవిష్యత్తుకి భరోసా అని ప్రభుత్వాలే ప్రోగ్రామ్స్ పెడుతున్నాయి, కానీ మన బ్రతుకుకి మన వెనకాల ఉండే వాళ్ళ భవిష్యత్తుకి భరోసా ఏంటి అంటే ఖచ్చితంగా బీమానే. insurance అనేది ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి. మన హిందూ బంధువులందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు insurance చేయించుకోండి. The same time health insurance ఆరోగ్యం కొరకు, term insurance మనం లేని సందర్భంలో లేకపోతే మన జీవితానికి తర్వాత ఉపయోగపడేలాగా రెండు రకాలుగా కూడా దాంట్లో ప్లాన్స్ ఉన్నాయి. మన జీవితానికి తర్వాత ఉపయోగపడేలాగా లేదా మనం లేనప్పుడు మన వాళ్ళకు ఉపయోగపడేలాగా. ఎందుకంటే insurance అంటే జీవితాంతం ఉంటుంది, జీవిత అనంతరం కూడా ఉంటుంది.
ఎస్, కరెక్ట్ అండి,
కాబట్టి ఇటువంటి పాలసీని ప్రతి ఒక్కళ్ళు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కింద ఇస్తున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి మీ వివరాలు ఇవ్వచ్చు. వాళ్ళు ఇంకా డీటెయిల్గా మీకు పాలసీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో దాన్ని బట్టి మీకు యాప్ పాలసీ ఏంటనేది చూసుకుని ప్రతి ఒక్కళ్ళు insurance తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. శంకర్ గారు thank you so much అండి. మళ్ళీ ఒక సెషన్ చేద్దాం మనం, ఏదన్నా insurance గురించి మన వాళ్ళకి డౌట్స్ ఉంటాయి.
తప్పకుండా.
ఎందుకంటే మన హిందువులు ఆర్థికంగా క్రమశిక్షణతో ఉండాలి, ఆర్థికంగా భరోసాతో ఉండాలి అనేది మా కోరిక.
Yes అండి, yes
అందుకే మన ఛానల్ హిందుత్వం కోసమే అయినా కూడా దీని విషయంలో కూడా కెరీర్ గైడెన్స్ కానీ ఇట్లాంటి కొన్ని గైడెన్స్ ప్రోగ్రామ్స్ కూడా కొన్ని చేద్దామని అనుకోవటం జరిగింది. అండ్ స్పెషల్లీ నన్ను ఇంత మోటివేట్ చేసి దీని గురించి ప్రతి ఒక్కరికి తెలిసేలాగా చెప్పడం మంచిది అని అర్థమయ్యేలాగా చెప్పినందుకు మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
thank you sir, thank you. అంటే ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే, మనం గమనిస్తూ ఉంటే పలానా వ్యక్తికి ఆరోగ్యం బాగాలేదు, లేదా పలానా వ్యక్తి ఇంట్లో సంపాదించే వ్యక్తి అనుకోకుండా మరణించడం జరిగింది, వాళ్ళ కుటుంబాలను ఆదుకోండి అంటే ఫండ్ రైజింగ్ ఎక్కువ మనం చూస్తూ ఉంటాం సోషల్ మీడియాలో. నేను ఏమంటానంటే అండి, చనిపోయిన తర్వాత కుటుంబాలను ఆదుకోవడానికి ఫండ్ రైజింగ్ చేసే బదులు ఆ కుటుంబ పెద్ద కనుక ఒకసారి ఆలోచించి ఉంటే ముందుగానే ఆ కుటుంబం ఇప్పుడు ఆ ఫండ్ రైజింగ్ దాంట్లో ఉండాల్సిన అవసరం ఉండదు. సో చిన్న చిన్న లగ్జరీస్ట్ వాటిని థింగ్స్ని పక్కన పెడితే మన జీవితానికి ఒక అద్భుతమైన భరోసా ఇచ్చేది బీమా అండి. సో ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఇన్వైట్ చేసినందుకు కూడా చాలా చాలా ధన్యవాదాలండి.
ధన్యవాదాలండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయితే చాలా మంది ఇదే అనుకుంటారు, insurance అనగానే చావును చూపెట్టి భయపెట్టేస్తున్నారు అని చెప్పేసి. చావును చూపించి భయపెట్టడం కాదండి, ఎప్పటికైనా తప్పని ఒక సత్యాన్ని యాక్సెప్ట్ చేసే వాళ్ళకి మాత్రమే దీని వాల్యూ అర్థమవుతుంది.
ఎస్ కరెక్ట్, చాలా అద్భుతమైన మాట చెప్పారండి.
కాబట్టి యా అలాంటిది అర్థం చేసుకున్న వాళ్ళు మీ అందరి స్పందన తెలియచేసుకుంటారని, దీని నుంచి తగు సహాయం పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్. భారత్ మాతకి జై.
జై శ్రీరామ్, భారత్ మాత.